Hello guys, welcome back to Ranisiri officials. మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మేము jonna karapusa చేస్తున్నాము. మా సైడ్ karapusa అనే అంటారు. దానికోసం ముందుగా మామిడికాయను తీసుకోవాలి, పుట్నాలు కూడా తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఈ పుట్నాలను వేసుకొని మిక్సీ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని దానిలోనే పచ్చిమిర్చి, మిరియాలు, మామిడికాయ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్న పుట్నాల పొడిలోనే వీటిని కూడా వేసి కలుపుకోవాలి. దీనిలోనే jonna pindi ని కూడా వేసుకొని కలిపి దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, కారం పొడి, కొద్దిగా పసుపు వేసుకొని వేడి నీళ్లతో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ మన రాణి స్వీట్స్ నుండి రాగి లడ్డు, సజ్జ లడ్డు, అరికల లడ్డు, స్పెషల్ సజ్జ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు, అవిసె గింజల లడ్డు, మునగాకు లడ్డు, కొబ్బరి లడ్డు, నల్ల నువ్వుల లడ్డు, నువ్వుల లడ్డు, మిలెట్స్ పిండి, పౌడర్, కారం పొడి, బెల్లం గవ్వలు, చాక్లెట్స్తో పాటు రాగి మురుకులు, jonna మురుకులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు కనుక ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నేను పుట్నాల పొడి యూజ్ చేశాను. మీరు కావాలి అంటే ఆ ప్లేస్లో శనగపిండి వాడుకోవచ్చు. నా దగ్గర మామిడికాయ ఉంది కాబట్టి నేను వాడాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక మంచి ట్యాంగీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అని దీన్ని వేసాను. మిరియాలు పూర్తిగా ఆప్షనల్. నేను ఆ ఘాటు మేము తినగలుగుతాం కాబట్టి వేశాను. మిరియాల వల్ల వచ్చే ఘాటు తినలేని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు. అండ్ ఒక కప్పు పుట్నాల పొడి వేసుకుంటే నాలుగు కప్పుల jonna pindi వేసుకోవాలి. ఇది మేం వాడే మెజర్మెంట్. మీకు ఒకవేళ దీనికంటే ఎక్కువ పుట్నాల పొడి కానీ శనగపిండి కానీ కావాలి అంటే వేసుకోవచ్చు. బట్ క్రిస్పీగా రావాలంటే మాత్రం ఈ మెజర్మెంట్ సరిపోతుంది. పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న ముద్దగా తీసుకొని కారపూసల గొట్టంలో వేసుకొని కారపూసలు వేసేసుకోవడమే. అయితే మీరు డైరెక్ట్గా కారపూసని కడాయిలోనే వేయొచ్చు, లేదు అంటే ఒక ప్లేట్ పైన వేసుకొని కారపూస చేసి దానిని తీసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటే మన karapusa రెడీ. నార్మల్గా మనం శనగపిండితో చేసుకునే karapusa కంటే jonna pindi karappusa చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్ కారపూసని ఇంకా తినరు మీరు.
జొన్న పిండితో చేసే karapusa తెగిపోతుంది కాబట్టి మీరు పిండి కలిపేటప్పుడు మంచిగా ప్రెస్ చేసుకుంటూ కలపండి. మీరు ఏదైతే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నారో అది బియ్య పిండి కానీ, శనగపిండి కానీ, పుట్నాల పొడి కానీ వేసినా కూడా తెగిపోతుంది. సో చూసుకొని కలుపుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి అండ్ రాణి స్వీట్స్ నుండి ఆర్డర్ చేసుకోండి. Do follow for more.